నమస్తే, నా పేరు Madhu. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకొక చీని ఒక తోటకు వచ్చిన అనమాట. దాదాపుగా ఇది ఒక ఎనిమిది నెలల నుంచి ఒక మన ప్రోడక్ట్ని వాడినారు మన సారు, సరేనా. దీని గురించి నేను మాట్లాడేది కాదు, రైతు ఉన్నారనమాట. వాళ్ళ మాటలతో విందాం ఎలా ఉంది ఏంది, నేను రాకుండా ముందు ఎలా ఉండింది ఈ పంట, నేను వచ్చిన తర్వాత ఎట్లా అయింది, టోటల్గా తెలుసుకుందాం, సరేనా. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ మీ పేరు సార్?
భాష సార్.
సార్ ఇప్పుడు ఈ ఒక చీని పంట ఉంది కదా, ఎన్ని ఎకరాల్లో ఉంది ఇది?
ఇది పదకొండు ఎకరాలు సార్.
పదకొండు ఎకరాలు. సో నేను రాకుండా ముందు ఈ చెట్లు ఎలా ఉన్నాయి, నేను వచ్చిన తర్వాత ఎట్లయింది, మీ ఒక ఎక్స్పీరియన్స్ చెప్పండి రైతుకు.
ఓకే సార్, ఇది మీ నువ్వు వచ్చినాక బాగున్నాయి. మీ రాకతోలకి ఇది ఈ తోట ఏంటంటే గ్రోతింగ్ లేదు సార్, దీంట్లో మొత్తం గ్రోతింగ్ లేదు.
ఓకే.
ఎల్లో ఆకులు వచ్చేసి స్టీము గ్రోతింగ్ బాగుంది సార్. కాండం అనేది బాగా బలమైంది సార్. బలమైనాక లీవ్స్ వచ్చేసి బాగుండేది సార్. మీ ప్రోడక్ట్ వాడినాక గ్రోతింగ్ కాయ సైజు కానీ ఆకు ముడతలు కానీ ఇలాంటివి ఏం లేవు సార్. ఇంకో వచ్చేసి సార్ మాకు అంతకుముందు ఇవి మందు గురించి అంతకుముందు వచ్చేసి మూడు ట్యాంక్ ఎకరాకు వచ్చేసి రెండు ట్యాంకులు పడేది, ఇప్పుడు వచ్చేసి మూడు ట్యాంకులు పడుతున్నాయి సార్.
చెప్పండి.
అంటే దీనివల్ల ఏంటంటే చెట్టు గ్రోతింగ్ పెరిగింది సార్.
ఓకే, చెట్టు గ్రోతింగ్ పెరిగింది.
పెరిగింది.
స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నేను మీకు చెప్పాను కదా వేరుకుళ్ళ గురించి.
ఏరుకుల గురించి సార్ ఎక్సలెంట్. ఇది ర్యాపప్ అనే ప్రోడక్టు Netsurf కంపెనీ చాలా వెరీ వెరీ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఓకే.
ఇది మన ప్రతి ఒక్క రైతు వాడాల్సిన ప్రోడక్టు. ఈ ప్రోడక్ట్ మాకు వచ్చేసి ఒక వీడియోలో చూసిన తర్వాత ఒక ఫోన్ కాల్ చేసి నైన్ థర్టీకి ఫోన్ చేసింది సార్ ఆ Madhu Madhu సార్ కానీ. ఆ Madhu సార్ వచ్చేసి ఇమీడియట్ రియాక్షన్ అయ్యి మా తోట దిక్కు వచ్చి చూసి ఎక్సలెంట్గా నేను సార్ ఎక్సలెంట్గా ఉంది ఈ ప్రోడక్ట్.
చా వేరే రైతు
ప్రతి ఒక్క రైతు సింహాద్రిపురం మండలం కాదు, కడప జిల్లాలో మన రాయలసీమ ప్రాంతానికి సూటబుల్ అయిన ప్రోడక్ట్ ఇది. ఎందుకంటే మనకు పడిపాలెం డ్యామ్ వల్ల, చిత్రావతి డ్యామ్ వల్ల తేమ ఎక్కువైంది సార్. తేమ ఎక్కువ వల్ల ఏరుకులు ఎక్కువ వస్తుంది. దానికి దమ్ముండే ప్రోడక్ట్ వచ్చేసి ర్యాపప్.
ఓకే సార్.
ఎకరాకు వచ్చేసి టూ లీటర్స్ టూ హండ్రెడ్ లీటర్స్కు టూ లీటర్స్ కంపల్సరీ వాడాలా. అది వచ్చేసి ఓన్లీ డ్రిప్లోనే వాడాలి సార్. మళ్ళీ వచ్చేసి కాయ పిందె పూత వచ్చినప్పుడు ఆ స్టీమ్ రిచ్ కానీ ర్యాపప్ కానీ ఇవి స్ప్రే చేసుకోవాలి సార్ మనము.
ఇప్పుడు మంగు అదంతా కానీ ఏమైనా?
మంగు గింగు ఏం లేదు సార్. ఒకప్పుడు వచ్చేసి కెమికల్ వాడేటప్పుడు టెన్ డేస్కి ఒకసారి కొట్టేవాళ్ళం సార్. ఇప్పుడు వచ్చేసి twenty days twenty five days వరకు కొట్టాల్సిన అవసరం లేదు సార్. ఈ కెమికల్ వల్ల మనం ఇది చెట్టు యొక్క బల బలహీనత పడుతుంది సార్. ఈ స్టీమ్ రిచ్ కానీ ర్యాపప్ కానీ కొట్టినాక ఆరోగ్యకరంగా ఉన్నది సార్.
నువ్వు వచ్చి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంది సార్, గ్రోతింగ్ ఎక్కువ ఉంది.
అంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, తట్టుకునే శక్తి బాగా వస్తుంది.
రాబోయే ఈ కాపు కాకుండా వచ్చే కాపు కూడా ఏం సతవులు ఏబిఏ కానీ పెట్టుకోకుండా కూడా ఇది మళ్ళా పూత పిందె రావడానికి మంచి ఆరోగ్యకరంగా ఉంది సార్ ఇది.
ఓకే సార్, మీ యొక్క విలువైన సమాచారాన్ని అందించినందుకు చాలా thank you sir, thank you so much.
Okay sir, thank you sir.
చూసినారు కదా మన రైతు ఏం చెప్పారని. సో నేను మీకు ఒక పొలాన్ని చూపెడతాను అనమాట, ఎట్లా ఉంది ఏమనేదాన్ని. ఓకేనా? Thank you, thank you so much. So చూడొచ్చు మీరు ఈ ఒక చీని పొలం ఎలా ఉందని చూడండి తోటని, సరేనా? మీరు టోటల్గా చూసుకుంటే ఫార్మరు మేమేం చెప్తే అది చేస్తారు. నిజంగా ఫార్మర్ కూడా మంచి ఫార్మరే. మీరు ఏ చెట్టు అయినా చూసుకోండి, ఎక్కడే కానీ ఎల్లో ఇష్యూస్ అనేది ఉండదు అనమాట. టోటల్గా చెట్టు కూడా మంచిగా గ్రోత్ అయింది. దాదాపుగా రెండు ట్యాంకులు పడుతుండే స్ప్రేకి, ఇప్పుడైతే మూడు ట్యాంకులు పడుతున్నాయంటే అర్థం చేసుకోండి. ఎక్కడే కానీ చెట్టు అనేది ఈ నలుపు అనేది ఇప్పుడు ఆల్రెడీ చెట్టు కూడా వాడలో ఉందన్నమాట. వాడకొదిలి ఎన్ని రోజులు అవుతుందంటే టెన్ డేస్ అవుతుంది చూడండి. అయినా కూడా చెట్టు పచ్చగానే ఎక్కడే కానీ మీకు చూడొచ్చు మీరు. తర్వాత నేను పదహైదు రోజులకు ఒకసారి వచ్చి పొలాన్ని విజిటింగ్ చేస్తూ ఉంటా, చూసి అన్నీ చెప్తూ ఉంటాను అనమాట రైతుకు. సో ఏమేమి ఇవ్వాలి, ఎట్లా ఏమి అని. మెయిన్ ఇప్పుడు నాకుండే నాలెడ్జ్ని ఆయన షేర్ చేస్తున్నా అంతే. ఇంకా ఇంకా ఆయన దాన్ని నేర్చుకున్నాడంటే ఇంకా ఎవరిపైన కూడా ఆధారపడకుండా ఆయన పొలాన్ని ఆయనే చేసుకుంటాడనమాట. మీరు చూడొచ్చు ఎక్కడే కానీ మీకు టోటల్గా నల్లగానే ఉంటుంది చెట్లు కూడా చూడొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి, కాపు కూడా అంతే బాగా వచ్చింది చూడొచ్చు మీరు, సరేనా? చూడండి. సో ఇది ఒక రిజల్ట్ అన్నమాట, మన ప్రోడక్ట్ రిజల్ట్. థర్టీ సెవెంటీ రేషియోలో చేపిస్తున్నా, అంటే ఒక థర్టీ పర్సెంట్ కెమికల్ ఉంటుంది, ఇంకా సెవెంటీ పర్సెంట్ ఆర్గానిక్లో చేపిస్తున్నా అనమాట. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, ఇట్లే నల్లగానే ఉంటుంది తోట అనేది, టోటల్గా నల్లగానే ఉంటుంది, చూడొచ్చు మీరు. తర్వాత చాలామంది మంగు నల్లి అని పది రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి కొడుతూనే ఉంటారు మందులు. దయచేసి చెప్తున్నా, సరేనా, ఆర్గానిక్లో కూడా రిజల్ట్ వస్తుంది అని నేను తొడ తొడగొట్టి చెప్తా. ఎందుకంటే చూడొచ్చు మీరు రిజల్ట్ చూడండి ఎంత బాగా వచ్చింది ఇక్కడ చూస్తే మీకే తెలుస్తుంది. మన రైతు కూడా చెప్పినారు కదా ఇలాంటి ఒక రిజల్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు వాడుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ ఇవ్వచ్చు. ఇంకా బెస్ట్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇది వాడలో ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ కూడా ఇంకా కాపు దీంట్లో రావాలని రప్పిద్దామని నేను అనుకుని ఇప్పుడు వాడలో అయితే పెట్టినాయి చెట్లని, ఓకేనా? చూడొచ్చు మీరు టోటల్గా ఎక్కడే కానీ మీకు మంగు అనేది ఒక ఒక చెట్లో కూడా ఉండదు, అంత నీట్గా అబ్జర్వ్ చేసి. ఎందుకంటే మంగుకి కానీ నల్లికి కానీ వేరుకుళ్ళకి కానీ మన దగ్గర మందులు ఉన్నాయి కాబట్టి టోటల్గా చూడండి ఎట్లా కిందకు పడిపోయింది అసలు ఇది. అంత కాయలు సెట్ అయినాయి దీంట్లో, అన్ని కాయలు సెట్ అయినాయి. ఇప్పుడు ఆల్రెడీ స్ప్రేయింగ్ కూడా నడుస్తుంది, ఈరోజు స్ప్రేయింగ్ అనేది చేపిస్తున్నా.
చూస్తున్నారు కదా ఎట్లా ఉంది చూడండి చెట్టు. చెట్టు అయితే నిజంగా ఆరు నెలలకే మంచి గ్రోత్ గ్రోతింగ్ అయితే బాగా వచ్చింది. గ్రోతింగ్ మీకు ఎక్కడైనా ఎల్లో ఇష్ కనబడుతుందా? ఎక్కడి నుంచి మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇక్కడి నుంచి ఎట్లయినా చూసుకోండి, మీకు ఎల్లో ఇష్యూస్ అనేది డిఫిషియన్సీ అనేది ఉండదు. సో మీకు ఇలాంటి రిజల్ట్ కావాలి అంటే దయచేసి, సో నా పేరు Madhu, నా నంబర్ ఉంటుంది, ఓకేనా? కాల్ చేసి నాతో మీరు మాట్లాడచ్చు, సో సలహాలు తీసుకోవచ్చు. నేనైతే ఫోన్లో అంటే డైరెక్ట్గా పొలానికి వచ్చి నేను అన్నీ కూడా చెప్తాను చెప్తా ఎందుకంటే పొలాన్ని చూడకుండా ఫొటోస్లో ఏమీ చెప్పడానికి కాదు. తర్వాత కొంతమంది కాల్ చేస్తున్నారు కానీ నేను పొలాన్ని విజిటింగ్ చేయడానికి అయితే లేదు, కొంచెం నాకు కూడా బిజీ ఉన్నా కాబట్టి ఎవరు కానీ తప్పుగా అనుకోకండి, ఓకేనా? ఖచ్చితంగా మీరు ఎవరెవరు నాకు కాల్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను రెస్పాన్స్ అవుతా, ఖచ్చితంగా అందరి పొలాలను కూడా విజిటింగ్ చేస్తా అని చెప్తూ ఈ వీడియోలో నేను లాస్ట్ చేస్తున్నా. తర్వాత మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోస్ ఇంకా రోజు పెడుతూ ఉంటాయి ఇంకా, ఓకేనా? తర్వాత మీకు తెలుస్తుంది అనమాట. సో అందుకని మీరు ఏం చేయాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you so much.